ఓయ్ హాయ్, నేను చెప్పే విషయానికి ఇక్కడ కనిపించే వీడియోకి అసలు సంబంధం ఉండదు, ఏమనుకోకండి. నాకు చెప్పాలనిపించింది ఈ టూ మినిట్స్లో చెప్పేస్తాను. రీసెంట్గా విజయవాడ వరదల్లో సహాయ కార్యక్రమాలు కానీ మా హస్బెండ్ చేసేది సివిల్ సప్లైస్ కిందకు వస్తుంది. సో డ్యూటీస్ పడ్డాయన్నమాట. ఈస్ట్ వెస్ట్ కృష్ణా వాళ్ళందరినీ ఫస్ట్ డ్యూటీస్కి పిలిచారు. ఆ తర్వాత వాళ్ళు కూడా సరిపోక మొత్తం ఏపీలో ఉన్న ఈ డిపార్ట్మెంట్ అందరినీ అక్కడికైతే పిలిచారు. సో మా హస్బెండ్ వెళ్ళి వినాయక చవితికి ఫైవ్ డేస్ అయిపోయింది. అప్పటికైనా పంపిస్తారేమో అని అనుకున్నాను నేను. వినాయక చవితి తనకు చాలా ఇష్టమైన పండుగ అనమాట. వినాయక చవితి ఒకటి, సంక్రాంతి ఒకటి బాగా ఇష్టపడతారు సెలబ్రేట్ చేసుకోవడానికి. సో గోదావరి వాళ్ళం కాబట్టి ఆబ్వియస్గా మాకు సంక్రాంతి అంటే ఇష్టం ఉంటుంది. ప్లస్ మా హస్బెండ్కి అయితే వినాయక చవితి కూడా చాలా ఇష్టం అన్నమాట. సో వస్తారు వస్తారు అనుకుంటూనే కావాల్సినవన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవడం, కనీసం పండగ రోజన్నా వస్తారు లేదా మధ్యాహ్నానికి వస్తారా సాయంత్రానికి వస్తారని చాలా వెయిట్ చేశాను నేను. బట్ తను రాకపోయేసరికి ఆ వెలితి, ఆ లోటు, ఆ రోజంతా అలానే ఉంది. ఏది మనస్కరించలేదు. డైలీ రొటీన్ అంటే ఎలాగోలా సాగిపోతుంది. పిల్లల స్కూల్స్ తీసుకెళ్ళడం, తీసుకురావడం, లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ ఇవన్నీ అయిపోతాయి అనుకోండి. కానీ నిజమైన పండగ అనేది ఎప్పుడు ఉంటుంది అంటే మన అనుకునే మనిషితోటి మనం స్పెండ్ చేయగలిగినప్పుడు మాత్రమే ఉంటుందని నాకు ఆ రోజు అర్థమైంది. చాలామంది అంటారు పోయిన వాళ్ళతో పాటు మనము పోవాలా, అన్నీ అక్కడే ఆగిపోవాలా అని. అది మన ధైర్యం చెప్పడానికో, సానుభూతి చూపించడానికో, ఏదో ఓదార్పు మాటలు చెప్పడానికో చెప్తారు. కానీ నిజానికి మన లైఫ్లో ఆ వ్యక్తికి ఉన్న ఇంపార్టెన్స్ అనేది వాళ్ళు చెప్పిన మాటల వల్ల, దేనివల్ల కూడా ఆ భర్తీ అయితే పూర్తవ్వదు అని నాకు అర్థమైంది. ఎందుకు చెప్తున్నాను అంటే మా అత్తయ్య గారు మా మామయ్య గారు పోయిన తర్వాత నోములు చేయడం మానేశారనమాట. ఎందుకంటే ఇంకా ఆవిడకి ఆ ఇంట్రెస్ట్ పోయింది. మామూలుగా అలా పస్తులు పెట్టకూడదు తోరాలని అంటారు, కానీ ఆవిడ ఇంక దానికి సిద్ధపడలేదు. ఎందుకు అనుకునేదాన్ని ఇన్ని రోజులు, కానీ నాకు అది ఎందుకు అనేది ఈ సంఘటన ద్వారా తెలిసిందన్నమాట. సో మాటలు చెప్పడం సులువే, కానీ ఆ బాధను తట్టుకోవడమే కష్టం.